శనివారం సాయంత్రం జిల్లా కలెక్టరేట్లోని సమావేశ మందిరంలో జాతీయ రహదారి భద్రతా మాసోత్సవాల ముగింపు కార్యక్రమం జిల్లా S P L Subbarayudu, joint collector Govindarao, ప్రాంతీయ సంయుక్త రవాణా కమిషనర్ డాక్టర్ కృష్ణవేణిలతో కలిసి ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా జిల్లా ఎస్పీ మాట్లాడారు.
రహదారి రహదారులను ఉపయోగించేటప్పుడు తగిన భద్రతా నియమాలు పాటించడం, ఇది చాలా ముఖ్యమైన విషయం. మనందరికీ తెలుసు, రోడ్డు మీద వెళ్ళేటప్పుడు పడిపోతే దెబ్బలు తగులుతాయి. కానీ హెల్మెట్ పెట్టుకోవడం పెద్ద కఠిన చర్యలు తీసుకుంటున్నారని కాదండి. పోలీసులు ఎవరి కోసం భద్రతా చర్యలు తీసుకుంటున్నారు? మన ప్రజల ప్రభుత్వం అనేక చర్యలు తీసుకుంటుంది. ఆ తీసుకుంటున్న చర్యలకు ప్రజల నుండి స్టేక్ హోల్డర్స్ నుంచి సహాయ సహకారాలు సంపూర్ణంగా అందించాలి. అవసరమైతే ఎంతైనా భద్రత గురించి అవగాహన సదస్సులు, విద్యార్థులతో విద్యార్థులతో వాగ్దానం మరియు అలాగే డ్రైవర్స్ ఉచిత వైద్య సేవలు, కంటి పరీక్షలు కూడా, ట్రామా కేర్ సెంటర్ కూడా ఏర్పాటు చేసి ప్యానల్ డిస్కషన్ ఏర్పాటు చేయడం అనేది జరిగింది. తద్వారా తీసుకున్న నిర్ణయాన్ని ప్రభుత్వానికి నివేదించడానికి జరుగుతుంది. మెయిన్ ఈ నినాదం ఏంటంటే, రహదారి భద్రత అనేది ఒక నినాదమే కాకుండా ఒక జీవన విధానంగా ఉండాలని మనం అందరం తెలుసుకోవాలి. ఇదంతా మంది మనం మన పర్సనల్ రెస్పాన్సిబిలిటీ. రహదారులను ఉపయోగించేటప్పుడు తగు చర్యలు, తగు భద్రతా నియమాలు తీసుకోవాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరికి ఉంది. ముఖ్యంగా తల్లిదండ్రులు ఎవరైతే ఎయిటీన్ ఇయర్స్ లోపల ఉంటారో వాళ్ళకి ఎటువంటి పరిస్థితుల్లో కూడా డ్రైవింగ్ లైసెన్స్ వాళ్ళకి వచ్చి ఉండదు. కాబట్టి డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా ఎవరికి ఎటువంటి వాహనాలు కూడా వాళ్ళ చేతికి ఇవ్వ ఇవ్వడం అనేది ఒక నేరం. అది ప్రతి ఒక్కరూ మనం గమనించాలి. తర్వాత మద్యం సేవించి ఎటువంటి పరిస్థితుల్లో కూడా వాహనాలు నడపరాదు. ఇవన్నీ మనకి తెలుసు. ఒకవేళ చేస్తే ఎటువంటి పరిణామాలు ఉంటాయో మన అందరికీ తెలుసు. మనందరికీ ఆ ప్రమాదాల్లో జరిగిన ప్రమాదాలు ప్రాణాలు కోల్పోవడమే కాదు, కొంతమంది శాశ్వత అంగవైకల్యం కానీ కొంతమంది కోమాలోకి వెళ్ళి కుటుంబానికి తిరిగి భారం అయ్యే పరిస్థితి ఉంటుంది. ఆ కుటుంబం రోడ్డున పడే పరిస్థితి ఉంటుంది. అటువంటివి రాకుండా ఉండాలంటే మనం రోడ్డు ఉపయోగించేటప్పుడు తగు జాగ్రత్తలు తీసుకోవాలి. మెయిన్ మన జిల్లా police శాఖ వారు మన మన జిల్లాలో ఈ రహదారి భద్రత ప్రమాదాల సంఖ్య తగ్గించడానికి గణనీయ గణనీయంగా చర్యలు తీసుకోవడం జరుగుతుంది. మన ఎస్పీ గారు క్లియర్గా వివరించడం జరిగింది. ఈ మాసోత్సవాల్లో కేంద్ర ప్రభుత్వం అందించిన నినాదం ఏంటంటే, శిక్షణతో భద్రత, సాంకేతిక ద్వారా సాంకేతికత ద్వారా పరివర్తన అనేది కేంద్ర ప్రభుత్వం అందించిన ఒక నినాదం. దీన్ని ప్రతి ఒక్కరూ కూడా మనం, అంటే శిక్షణతోనే మనకి భద్రత ఉంటుంది. అంటే మనకు తగిన శిక్షణ లేకుండా మోటార్ సైకిల్ మనం ఉపయోగించకూడదు, కార్లు ఉపయోగించకూడదు, డ్రైవింగ్ చేయకూడదు. డ్రైవింగ్ శిక్షణ, డ్రైవింగ్ లైసెన్స్ పొందిన తర్వాత మాత్రమే తగు భద్రతా నియమాలు పాటించి మనం వాటిని ఉపయోగించాల్సిన అవసరం ఉంటుంది.
మనం ఆఫీసులకు వెళ్ళేటప్పుడు లేదా ప్రయాణాలు చేసేటప్పుడు ఒక ఐదు నిమిషాల ముందు బయలుదేరితే మనం ఆఫీ కార్యాలయ ప్రభుత్వ కార్యాలయాలకు కానీ ఆఫీసులకు కానీ లేకపోతే మన బస్సులో బస్సులకి లేకపోతే ప్రయాణం చేసేటప్పుడు ఎటువంటి ఇబ్బందులు ఉండే పరిస్థితి ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా ఈ అంటే ఇది ఒక్క రవాణా శాఖదే ఈ బాధ్యత కాదండి, మన అందరిది ఈ బాధ్యత. దానిని ఇది ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీ. ప్రతి ఒక్కరము రకరకాల ఫోన్ల ద్వారా మనం ఇందాక మన ఎస్పీ గారు చెప్పారు, ఒక ఫోన్ కొంటే ఇమీడియట్ గా దానికి మనం ఇదేస్తున్నాం. మరి అలాంటిది ఒక వెహికల్ వెహికల్ కొనుక్కున్నప్పుడు, మోటార్ సైకిల్ కొనుక్కున్నప్పుడు మంచి ప్రామాణికతతో కూడినటువంటి హెల్మెట్ కూడా కొనుక్కోవాల్సిన అవసరం ఉంటుంది. కారులో డ్రైవింగ్, కార్లు కానీ బస్సులు కానీ వెహికల్స్ ఆటో కానీ డ్రైవ్ అదే మిగతా వెహికల్ డ్రైవ్ చేసేటప్పుడు తప్పనిసరిగా సీట్ బెల్ట్ బెల్ట్ ధరించవలసిన అవసరం ఉంటుంది. ఎక్కడ కూడా తొందరపాటు ప్రయాణాలు చేయకూడదని మనస్ఫూర్తిగా అందరికీ కోరుకుంటున్నామండి. నాకు ఈ అవకాశం కల్పించిన మీ అందరికీ మరోసారి ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ఇది ఒక రవాణా శాఖ కాదు, మనందరి బాధ్యత. దీని ప్రతి ప్రతి ఒక్కరు కూడా గుర్తెరగాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నానండి.
తొంభై రెండు మంది వ్యక్తులు ఇంజూర్ అయ్యారు. అంటే నూట ఇరవై మంది వ్యక్తులు ఈ నెలలో tirupati నుండి ఇంజ్యూర్డ్ are చనిపోవడం జరిగింది. ముప్పై నాలుగు మంది వ్యక్తులతో తొంభై ఐదు యాక్సిడెంట్ కేసులు ఈ సంవత్సరం ఈ నెలలో, కేవలం ఈ నెలలో మనం ఫేస్ చేయాల్సి వచ్చింది. ఇవన్నీ చూసినప్పుడు ప్రతి వ్యక్తి కూడా ఏం ఏ విధంగా అయితే ఈ రోడ్ యాక్సిడెంట్ తగ్గించగలం, ప్రతి ఒక్కరూ రోడ్డు భద్రతా నియమాలు పాటించడం, వా తరువాత ఉన్న స్టూడెంట్స్ కానీ లేదా మన సమాజంలో ఉన్న వ్యక్తులకు కానీ రోడ్డు భద్రతా నియమాల గురించి తెలుసుకోవడం, తెలియజెప్పడం, తప్పు చేసిన వారిని కఠినంగా శిక్షించడం, ఈ రెండు కూడా చాలా ఇంపార్టెంట్. అందులో భాగంగానే ప్రభుత్వం, కేంద్ర ప్రభుత్వం అయితేనేమి రాష్ట్ర ప్రభుత్వం అయితేనేమి చాలా ప్రయారిటీ ఇస్తుంది రోడ్డు యాక్సిడెంట్ తగ్గించడానికి. అందులో భాగంగా tirupati జిల్లా మరీ ఎక్కువగా రోడ్డు యాక్సిడెంట్స్ ఉండడానికి కారణం ప్రతిరోజు లక్ష మంది వరకు భక్తులు వచ్చిపోవడం, దాదాపు పదివేల నుండి పదిహేను వేల వెహికల్స్ కొత్త వ్యక్తులు దేశవ్యాప్తంగా ఇక్కడికి వెంకటేశ్వర స్వామి దర్శించుకోవడానికి రావడం వెళ్ళడం జరుగుతుంటుంది. మీరందరూ కూడా ఇందాక మేడం చెప్పినట్లుగా ఆల్ టైమింగ్స్ లో వచ్చి మళ్ళీ ఇమ్మీడియట్ గా దర్శనం చేసుకుని వెళ్ళాలనే ఒక ఆతృతతో నిద్ర కూడా లేకుండా కొంతమంది డ్రైవ్ చేయడం, దాని ద్వారా యాక్సిడెంట్స్ అవ్వడం, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం.
వీటన్నింటినీ తగ్గించడానికి ప్రజల్లో అవగాహన అనేది చాలా ఇంపార్టెంట్. రోడ్డు భద్రతా నియమాలు పాటించాలనే ఒక దృఢ సంకల్పం అనేది ఇంపార్టెంట్. చట్టపరంగా కఠిన చర్యలు తీసుకోవడం అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అందుకే ప్రభుత్వం కానీ tirupati జిల్లా police కానీ నాలుగు విధాలుగా మనం ముందుకు వెళ్తున్నాం. ఒకటి ఎడ్యుకేషన్ are awareness, అందరికీ కూడా చట్టం పట్ల అవగాహన కల్పించడం. రెండు ఇంజనీరింగ్, ఉన్న రోడ్ల దగ్గర ఏదైనా సమస్యలు ఉన్నాయా, రోడ్ ఇంజనీరింగ్ వల్ల సమస్యలు ఉన్నాయా, వాటిని గౌరవ కలెక్టర్ గారు, గౌరవ మిగతా డిపార్ట్మెంట్స్ వారితో కోఆర్డినేట్ చేసుకుంటూ రోడ్ ఇంజనీరింగ్లో ఉన్న ఉన్న లోపాలని సరిదిద్దడం. ఎన్ఫోర్స్మెంట్, ఎవరైతే తప్పు చేస్తున్నారో వారిపై కఠినంగా చర్యలు తీసుకోవడం, ర్యాష్ డ్రైవింగ్ కానీ, డ్రంక్ అండ్ డ్రైవింగ్ కానీ, నెగ్లిజెంట్ డ్రైవింగ్ కానీ చేసిన వారిపై ఇటీవల కాలంలో మనం తీసుకుంటే ఈ నెలలో ఒక్క నెలలోనే దాదాపుగా ఏడు వందల తొంభై రెండు డ్రంక్ అండ్ డ్రైవ్ పర్సన్స్ పట్టుకోవడం జరిగింది. అంటే.